హాయ్ అండి, పక్కన ఒక పిక్ షేర్ చేసాను చూసారు కదా, ఆ మోడల్ నెక్ కటింగ్ ఒకసారి చూపించండి అక్క అన్నారు. సో నేను పేపర్ మీద అయితే ఎలా కట్ చేయాలని చెప్తాను. పేపర్ మీద ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అదే లైనింగ్ మీద కట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి క్లాత్ని తీసుకుని సగానికైతే ఫోల్డ్ చేశాను. ఇది బ్యాక్ పార్ట్ డిజైన్ కాబట్టి నేను బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అనేది బోట్ నెక్ పెట్టుకున్నా సరే, లేదంటే మీరు ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్ ఏదైనా చేసుకోండి. అయితే ఎల్ స్కేల్ తీసుకుని క్లాత్ అయితే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకోండి. నాకు పేపర్ కాబట్టి కరెక్ట్గానే ఉంది. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే పట్టి కోసం ఖర్చు కోసం అయితే వదిలేశాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ హైట్ అయితే తీసుకోండి. ఎంత వచ్చిందంటే నాకైతే పద్నాలుగు ఇంచులు అయితే వచ్చింది. నేను పద్నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను కింద ఖర్చులు వదిలేసుకుని. సో మీరు తీసుకున్న ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలా తీసేసుకోండి. ఇలా పట్టేసుకుని పద్నాలుగు ఇంచులకి అయితే ఒక మార్కింగ్ అయితే వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. అయిపోయింది, ఓకేనా. ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ అండి, ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం చెస్ట్ లూజు అవన్నీ కూడా మామూలుగా బ్లౌజ్కి ఎలాగైతే తీసుకుంటామో అలాగే తీసుకోండి. సో నేను ఫస్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు తీసుకుంటున్నాను. వెనకాల బోట్ నెక్ ఉంది కదా, చంక డౌన్ కూడా ఏడు ఇంచులే తీసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు తీసుకుంటున్నాను, తొమ్మిదిన్నర ఇంచులు. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి కర్వ్ స్కేల్ తోటి. ఇలాగా నార్మల్ స్కేల్తో తీసేసుకుని కర్వ్ స్కేల్ తోటి కర్వ్ తిప్పేసుకుందాం. అయితే బోట్ నెక్ కదా, మనకి వెనకాల డిజైన్ కావాలి కాబట్టి నార్మల్గా మీకు నెక్ డీప్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. నేనైతే పది ఇంచులు తీసుకున్నాను. అయితే బోట్ నెక్కి ఎప్పుడు నార్మల్ నెక్ లాగా నెక్ విడ్త్ తీసుకోకూడదండి. ఇలా మూడు ఇంచులని రెండున్నర అని అలా తీసుకోకూడదు అనమాట. ముందు షోల్డర్ దగ్గర నుంచి రావాలి బోట్ నెక్ అంటే. అయితే కాబట్టి నేను షోల్డర్కి మూడు ఇంచులు వదిలేశాను, మిగతాది నాలుగు ఇంచులు అనేది నెక్కకు వదిలేయాలి. బోట్ నెక్కి అయితే అలాగే కుట్టాలండి. కింద కూడా నాలుగు ఇంచులకైతే మార్కింగ్ వేశాను. ఇలా ఒక బాక్స్ లాగా రెడీ చేస్తాను అనమాట. మీ నెక్ డీప్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలండి. నార్మల్గా బ్లౌజులకి ఎలా ఉంటుందో నెక్ డీప్ అలాగా, ఓకేనా. చంకడౌన్ ఏడు ఇంచులు, షోల్డర్ ఏమో పద్నాలుగు ఇంచులు, నెక్ విడ్త్ నాలుగు ఇంచులు, షోల్డర్ చిన్న షోల్డర్ ఏమో మూడు ఇంచులు. ఇప్పుడు నేను బోట్ నెక్ కోసం మూడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేశాను. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. వేసుకుని కర్వ్ స్కేల్ తోటి బోట్ నెక్ లాగా షేప్ అయితే ఇచ్చేసేయండి. బోట్ షేపు మనం బోట్ షేప్ ఎలాగిస్తామో అలాగా ఇలా బోట్ షేప్ అనేది ఇచ్చేసేయాలన్నమాట, ఇలా రౌండ్గా. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ ప్యాటర్న్ అంటే లీఫ్ ప్యాటర్న్ అయితే రావాలి. అలా రావాలంటే నేను చెప్తాను. ఫస్ట్ అయితే చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకోండి. బోట్ నెక్ కదా, వెనకాల ముడతలు రాకుండా ఉంటుంది. హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని అప్పుడు మళ్ళీ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని రౌండ్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఎంత రౌండ్ వచ్చింది ఏంటనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదంటే కిందకి పైకి దింపుకోవాలి. నడుము లూజు మార్కింగ్ అవన్నీ కూడా నార్మల్గా మీరు ఎలా చేస్తారో అలాగే. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ ప్యాటర్న్ ఎలాగా మార్కింగ్ వేసుకోవాలో చెప్తాను. అయితే ఇది క్లాతే అనుకోండి. ఇక చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఒక మార్కింగ్ వేసుకోను. హాఫ్ ఇంచ్ అయినా వన్ ఇంచ్ అయినా, ఎందుకంటే అక్కడ థ్రెడ్స్ వస్తాయి అనమాట. వెనకాల నేను పిక్ షేర్ చేశాను కదా, వెనకాల థ్రెడ్స్ వచ్చాయి కదా, దానికోసము. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది క్లాతే అనుకోండి, వీలర్ సహాయంతో ఇదంతా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ గట్టిగా మార్కింగ్ వేసుకోవాలి. ఇది పేపర్ మీద కట్ చేసి చూపిస్తున్నానండి, ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు. నేనైతే నెక్స్ట్ టైం అయితే కుట్టి చూపిస్తాను మీకు. ఇలా ప్రెస్ చేసేసేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా ఇప్పుడు మనం అడుగు భాగంలో వచ్చిందనమాట మార్కింగ్ అనేది. నాకు కనిపిస్తుంది, వీలర్ సహాయంతో వేశాను కదా, మీకు కనిపించట్లేదు. ఇప్పుడు నాకు కనిపించినట్టు నేను మార్కింగ్ వేస్తున్నాను. మీరు క్లాత్ మీద కూడా ఇలాగే మార్కింగ్ అనేది వేసుకోవాలి ఇలాగా, ఓకేనా. వేసుకున్న తర్వాత బోట్ నెక్ కూడా ఇక్కడ చూడు, ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేయండి. కింద నుంచి పైకి వన్ ఇంచు, అక్కడ ఒక వన్ ఇంచు, ఇక్కడ ఒక వన్ ఇంచు అనుకోండి. ఇక్కడ మిడిల్ పాయింట్ దగ్గర ఒకటిన్నర ఇంచులు షేప్ తిప్పాలి కదా, పర్ఫెక్ట్గా షేప్ రావటానికి నేను చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ వన్ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసాను కదా, ఇలాగా. మాకు ఈ షేప్ ఇంకా పెద్ద కావాలనుకుంటే ఇంకా పెద్ద కూడా వేసుకోవచ్చు, పూర్తిగా మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట షేప్ అనేది. చూడండి, ఇలాగ మొత్తం కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వస్తుంది షేప్ అనేది. నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం కట్ చేసుకుని ఇప్పుడు వచ్చేసి ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని నెక్ కట్ చేస్తాను ఇలాగా. తర్వాత చంక డౌను ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇది కట్ చేసుకోవాలి. ఇలా షేప్ అయితే ఇవ్వాలి ఇలాగా. నేను చెప్తున్నాను కదండి, ఇదంతా కూడా మీకు ఎలా ఉంటుందంటే లీఫ్ షేప్ అనేది పూర్తిగా మీకు విడ్త్ బాట మీ మాకు మరి నాలుగు ఇంచులు వచ్చేసింది కదా, ఇది మనకి వెడల్పు అనేది మరీ ఎక్కువ ఉన్నా కూడా బాగోదన్నమాట. సో మీరు వేసుకుని ఇష్టాన్ని బట్టే ఉంటుంది. ఏదో పేపర్ మీద మనకి మోడల్ చూపించారు కదా అని అనుకోకూడదు. ఇంకోండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే వేసాను కదా, అది కట్ చేసేయాలన్నమాట, అంతే. ఇలా వేసుకోవాలి చూడండి, మీ ఇష్టాన్ని బట్టే మీరు లీఫ్ విడత అనేది పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.